మాయా స్పర్శ. ఒకానొక ఊరిలో రాజయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి స్నేహ అనే ఒక చక్కని కూతురు ఉంది. రాజయ్యకు బంగారం అంటే ఎంతో ఇష్టం. అందుకే ఆ పాపను
బంగారం
అని ముద్దుగా పిలుచుకునేవాడు. అడిగినవన్నీ కొని ఇచ్చేవాడు. ఆ పాపను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. రాజయ్య తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసేవాడు. తన పొలానికి దగ్గరలో ఉన్న ఓ పెద్ద చెట్టును దేవతగా కొలిచేవాడు. నిత్యం దానికి నీళ్లు పోసి మొక్కేవాడు. ఒకరోజు రాజయ్య మంచితనాన్ని మెచ్చి వనదేవత ప్రత్యక్షం అయింది. ఉన్నట్టుండి దేవత కనిపించడంతో అతని ఆనందానికి అంతేలేదు.
రాజయ్య, నీవు నన్ను ఇంతలా ఆదరించడం నాకెంతగానో సంతోషం కలిగించింది. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
దానికి రాజయ్య అస్సలు ఆలోచించకుండా
నేను నా చేతితో ఏది తాకితే అది బంగారంగా మారాలి
అని వరం కోరాడు. దేవతకి తెలుసు ఇదేమంతా గొప్పవరం కాదని. అందుకే మళ్ళీ అడిగింది.
మరొక్కసారి ఆలోచించి చెప్పు.
కాని బంగారంపై తనకు ఉన్న ఇష్టం కారణంగా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు రాజయ్య. అతడు అడిగాడని కాదనకుండా,
సరే, నీ ఇష్టం. ఇక నుంచి నీవు నీ చేతితో ఏది తాకితే అది బంగారంగా మారిపోతుంది.
అని రాజయ్యకు వరం ఇచ్చేసి మాయం అయిపోయింది వనదేవత. రాజయ్య దేవత ఇచ్చిన వరం నిజం అవుతుందో లేదో తెలుసుకోవడానికి అప్పుడే చెట్టు మీద నుంచి పడిన మామిడి పండును ముట్టుకున్నాడు. అది వెంటనే దగదగా మెరిసిపోతూ బంగారు మామిడి పండుగా మారిపోయింది. దేవత వరం నిజం కావడంతో మహా సంతోషపడి ఒక్కసారి ఆ మామిడి చెట్టును కూడా ముట్టుకున్నాడు. అది మొత్తం బంగారుమయం అయిపోయింది.
ఈ చెట్టును ఇక్కడే ఉండనిద్దాం. దీనిని చూసిన వాళ్ళు తమకు అవసరమైనంత బంగారాన్ని తీసుకుని వెళ్లి వాళ్ళ కష్టాలను తీర్చుకుంటారు.
అని ఇంటికి వెళ్ళాడు రాజయ్య. వనదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి తన చేయి తాకితే ఏదైనా బంగారం కావడం వరకు అంతా తన భార్యకు వివరించి చెప్పాడు. పరమ ఆనందంగా తన ఇంటిలోని వస్తువుల్ని కొన్నింటిని తాకి బంగారుమయం చేసి చూపించాడు. బోలెడు బంగారం తన కళ్ల ముందు మెరిసిపోతూ కనిపిస్తున్నందుకు అతడి భార్య ఆనందపడినా అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని భయపడసాగింది. కొద్దిసేపటికే బడికి వెళ్లిన వాళ్ళ అమ్మాయి స్నేహ ఇంటికి తిరిగొచ్చింది. వాళ్ళ నాన్నను చూస్తేనే ఆనందం పట్టలేక అంటూ పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చింది. కూతురిని ఎంతో గారాబం చేసే రాజయ్య పరమానందభరితుడై తన రెండు చేతులతో పట్టేసుకున్నాడు. అంతే, మరుక్షణమే ఆ పాప జీవం లేని ఒక బంగారు బొమ్మగా మారిపోయింది.
అది చూసి రాజయ్య నిర్ఘాంతపోయాడు. ఏం చెయ్యాలో పాలుపోలేదు. తనకు బంగారం అంటే ఇష్టమే కాని బంగారం కంటే ఎక్కువగా ప్రేమించే తన కూతురు స్నేహ లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడే కుమిలి కుమిలి ఏడ్చాడు. ఇక దుఃఖం ఆపుకోలేక దేవత కోసం ప్రార్థించాడు. దేవత ప్రత్యక్షం అయింది.
ఏమిటి రాజయ్య, ఏమైంది?
నాకు ఈ శక్తి వద్దు తల్లి, మా అమ్మాయికి మామూలు రూపం వస్తే చాలు.
నీకు అప్పుడే చెప్పానుగా మరొక్కసారి ఆలోచించుకోమని. అప్పుడు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏమైందో. సరే, నీ ఇష్టం. ఇక నుండి నీకు ఎలాంటి శక్తులు ఉండవు. మీ అమ్మాయి కూడా మామూలు మనిషి అయిపోతుంది.
ఇంటిలో బంగారంగా మారినవన్నీ మళ్లీ యథారూపంలోకి వచ్చాయి. మామూలుగా మారిన కూతురు స్నేహాన్ని చూసుకుని రాజయ్య ఎంతగానో మురిసిపోయాడు. దాంతో అతనికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత నుండి తనకున్న దానితో హాయిగా తృప్తిగా జీవించడం నేర్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకి పోకుండా మనకు ఉన్నదానిలో ఆనందంగా ఉండడం మంచిది. దేవత బంగారు గొడ్డలి కథ. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్య చాలా నిజాయితీపరుడు కాగా సోమయ్య అత్యంత ఆశపరుడు. ఇద్దరు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవులకు వెళ్లి కట్టెలు కొట్టుకొచ్చి వాటిని అమ్మి జీవనం సాగిస్తుండేవారు. అయితే ఒకరోజు సోమయ్య పట్నం వెళ్లే పని ఉందని చెప్పడంతో రామయ్య ఒక్కడే అడవికి వెళ్ళాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలోంచి గొడ్డలి ఒక్కసారిగా జారి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని అతడు నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అతని దుఃఖాన్ని చూసి ఆ నదీ దేవత ప్రత్యక్షమై
ఏం జరిగింది?
అని అడిగింది. అయ్యో తల్లి, నా గొడ్డలి నీటిపాలైనది. నాకు ఉన్న ఒక్కగానొక్క జీవనాధారం పోయింది. ఇప్పుడు నేనేం చేయాలో దిక్కు తోచటం లేదు అంటూ రామయ్య వలవలా ఏడ్చాడు. అతని అమాయకత్వాన్ని చూసిన ఆ నదీ దేవత వెంటనే నదిలోంచి ఒక బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. అది చూసి అతను తనది కాదని అంటాడు. దేవత ఈసారి వెండి గొడ్డలు తీసి చూపించింది.
ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అనుకుంటా.
అదీ కాదంటాడు. దేవత మరలా ఇనుప గొడ్డలు తీసి చూపిస్తుంది.
పోనీ ఈ గొడ్డలి నీదా?
అవును తల్లి, ఆ గొడ్డలు నాదే అని దానిని సంతోషంతో తీసుకుంటాడు. నదీ దేవత రామయ్య నిజాయితీకి ఆశ్చర్యపోతుంది.
ఇంతవరకు అత్యాసపరులనే చూశాను, కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు
అని అతడి గుణాన్ని మెచ్చుకుని ఇనుప గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డలను కూడా బహుమతిగా ఇస్తుంది. దాంతో ఆనాటి నుంచి రామయ్య ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా జీవించసాగాడు.
అది చూసి ఓర్వలేని సోమయ్య తన మిత్రుడి దగ్గర ఉన్న వెండి బంగారు గొడ్డల గురించి వాకబు చేశాడు. దాపరికం లేని రామయ్య నదీదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి వెండి బంగారు గొడ్డలు ఇవ్వడం వరకు జరిగినదంతా చెప్తాడు. అది విని సోమయ్యలో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి ఉదయాన్నే రామయ్యకు చెప్పకుండా ఒక ఇనుప గొడ్డలను తీసుకుని అడవికి వెళ్లాడు సోమయ్య. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డలిని నీటిలో పడేశాడు. నది ఒడ్డును కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. నదీ దేవత ప్రత్యక్షం అయ్యి
ఏం జరిగింది?
అని అడిగింది. తన గొడ్డలి పోయిన విషయం చెప్పి భోరుని విలిపించాడు. దేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా?
అని అడిగింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, నాదే, ఆ గొడ్డలి నాదే అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అబద్ధం చెప్పాడు సోమయ్య. దేవతకు కోపం వచ్చి
నీ వంటి అత్యాస పరునికి ఎవరూ సాయం చేయరు.
అని బంగారు గొడ్డలితో సహా అదృశ్యమైపోయింది. బంగారం వెండి గొడ్డలు రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలి కూడా పోవడంతో సోమయ్యకు బుద్ధి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజము మేలు చేస్తే అబద్ధం ఆపద తెస్తుంది.
పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెల్లదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్నీ వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. అంతా బాగానే ఉంది, కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.